నైరుతి బంగాళాఖాతంలో ఉన్న తీవ్ర వాయుగుండం ఉత్తర వాయువ్య దిశలో పయనించి ఈరోజు ఉదయం 8:30 8.5 ఉత్తర రేఖాంశం, ఉత్తర అక్షాంశం, 82.3 తూర్పు రేఖాంశం వద్ద తీవ్ర వాయుగుండంగానే కేంద్రీకృతమై ఉన్నది. ఇది చెన్నైకు 550 కిలోమీటర్లు దక్షిణ ఆగ్నేయ దిశలోను, నాగపట్టణంకు 370 కిలోమీటర్లు ఆగ్నేయ దిశలోను, పుదుచ్చేరికి 470 కిలోమీటర్లు ఆగ్నేయ దిశలోను, శ్రీలంకలో ఉన్న ట్రింకోమలైకి 120 కిలోమీటర్లు తూర్పు ఆగ్నేయ దిశలోను కేంద్రీకరించి ఉన్నది. ఇది రాగల 12 గంటల్లో ఉత్తర వాయువ్య దిశలోనే ప్రయాణించి సైక్లోనిక్ స్టార్మ్ లేదా చక్రవాతంగా మారే అవకాశం ఉన్నది. ఇది తదుపరి 2 రోజుల్లో ఉత్తర వాయువ్య దిశలోనే ప్రయాణించి తన గమనాన్ని కొనసాగించి శ్రీలంక తీరాన్ని దాటుకుంటూ వచ్చి తమిళనాడు తీరం వైపు వచ్చే అవకాశం ఉన్నది. ఈ వాయుగుండం వలన తదుపరి వచ్చే తీవ్ర వాయుగుండం, సైక్లోను, దీని తదుపరి పరిణామాలను మనం ఇప్పుడు విశదీకరిస్తాం. దక్షిణ కోస్తా ఆంధ్రప్రదేశ్లో ఈ మొదటి 2 రోజులు అనగా ఈరోజు రేపు కొన్ని చోట్ల తేలికపాటి నుంచి మోస్తరు వర్షపాతం నమోదయ్యే అవకాశం ఉంది. రేపటి సాయంత్రం తరువాత దక్షిణ కోస్తా ప్రాంతంలో కొన్ని జిల్లాలలో ఎక్కువ చోట్ల తేలికపాటి నుంచి మోస్తరు వర్షపాతం నమోదయ్యే అవకాశం ఉంది. మూడవ రోజు అనగా 29 నుంచి 1వ తేదీ వరకు అధిక ప్రాంతాలలో తేలికపాటి నుంచి మోస్తరు వర్షపాతం నమోదయ్యే అవకాశం ఉంది. 2, 3 తేదీలలో, డిసెంబర్ 2, 3 తేదీలలో ఎక్కువ ప్రాంతాలలో తేలికపాటి నుంచి మోస్తరు వర్షపాతం నమోదయ్యే అవకాశం ఉంది.